మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
మేము థియేటర్లో ఉన్నప్పుడు మైండ్కి ట్రైన్ చేస్తున్నావు నువ్వు, బట్ సోల్ కనగానే నెక్స్ట్ భగవద్గీత అనుకున్నా మీరు భగవద్గీత చూపించారు. అంటే మీరు నేను మెసేజ్ చేయడానికి సినిమా తీసా, ఎండ్ ఆఫ్ the last scene లో పెద్దగా స్పీచ్ నేను చెప్పే మెసేజ్ అది లేదు. మీరు అంతర్ప్రవాహంగా అక్కడక్కడ అక్కడక్కడ మీ డైలాగులతో చాలా మెసేజెస్ ఇచ్చారు. అందులో ఒకటి, సమాజం అంటే మీ ఇష్టాలే కాదు, మిమ్మల్ని పెంచి చేసిన వాళ్ళ కోసం కొన్ని త్యాగాలు కూడా అవసరం అనేది జనరేషన్ కోసం పంచుకోవాలి.
సుఖాలే కాదు కలలు కూడా పంచుకోవాలి.
అది అమ్మాయి చివరికి తను అంత ప్రేమించిన అబ్బాయిని కూడా అమ్మ కోసం చంపేసుకుంటా అంటుంది. ఈ ఇంటర్నల్ గా ప్రేమని చూపించారు, ప్రేమ కోసం అందరిని వదిలే త్యాగము కావాలని చూపించారు. ఇన్ని మిక్స్డ్ ఎమోషన్స్ ఒక సినిమా ద్వారా అనుకున్నప్పుడు ఎక్కడైనా బరువు పెరుగుతుందేమో అనుకోలేదా మీరు?
అసలు ఇంకా నేను బరువును తగ్గించాను, ఎందుకంటే 12 వసంతాలు రాసి 8 వసంతాలే ఇచ్చాను మీకు.
<laughs> అవునా?
నేను రేపు 12 వసంతాలు స్క్రిప్ట్ పెడతాను ఒకసారి నెట్ఫ్లిక్స్లోకి వచ్చాక. It's a beautiful story.
ఓ
అంటే మనకి 4 వసంతాలు అసలు ఇంకా అద్భుతంగా ఉంటాయి. అంటే ఇంకా శుద్ధిని ఆల్మోస్ట్ అధ పాతాళానికి తొక్కాను నేను. పాత్ర తిరిగి మళ్ళీ రైజ్ అయ్యే ముందు ఆమెకి ఫిజికల్గా ఆమెకి క్యాన్సర్ రావడం అదంతా.
ఓ
సో ఎక్కడో మళ్ళీ ఎంత తీసినా అదంతా ఎడిట్ రూమ్ లో పోతుందనే ఒక నిర్ణయానికి నేను ఉన్న నిర్మాతలు వచ్చి అప్పుడు తీయడం ఎందుకు, ఎందుకంటే ఏది తీయాలో తెలియని సందిగ్ధ పరిస్థితిలో ఉన్నారు నిర్మాతలు కూడా. అంతా బాగుంది, అసలు జీవితం రాసుకొని వచ్చావు, ప్రతి పాత్ర పూర్ణంగా వస్తుంది చివరి వరకు, బట్ ఉన్నది ఉన్న టాస్టీస్ తీస్తే 4.5 hours run time వస్తుంది. ఆ రోజు తీసి బాధపడడం కంటే ఇప్పుడే స్క్రిప్ట్ మీద తీయొచ్చు అంటే నేను అది తీసేసాను. మీరు 12 వసంతాలు నేను PDF పెట్టి షేర్ చేస్తాను. అంటే ఒక కథ పరంగా కూడా చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఫుల్ వర్షన్ తీసేయక ముందు ఏది లేదా అంటే సినిమా అంతా ఆ 4.5 hours అలాగే ఉందా మీ దగ్గర?
అసలు తీయలేదు, డబ్బు ఖర్చు కదండి, అది పడదు. రేపు మీకు నేను చూపించలేనని తెలిసినప్పుడు నిర్మాత ఖర్చు.
అది ఉండుంటే ఇప్పుడు మీరు పెడితే అది కూడా చూసేలా ఉన్నారు జనాలు, అది మీకు అర్థమైపోయి ఉంటుంది.
ఇప్పుడు అర్థమైంది.
అండ్ చాలా మంది కంపేర్ చేస్తుంది ఏంటంటే, సినిమా పేర్లు పక్కన పెడితే ఆ అమ్మాయి ఒక మాట అంటది, నాకు చాలా తిట్టాలనిపిస్తుంది కానీ సంస్కారంతో అని. అంటే ఇంత నీట్గా ఎక్కడో మందు కనిపించదు, ఒక సిగరెట్ కనిపించదు, ఒక బూతు మాట లేదు. మణిరత్నం గారి సినిమా చూస్తున్నట్టుగా అద్భుతమైన సినిమాటోగ్రఫీ, అందమైన మాట, అంటే కోపంలో కూడా ఇంత కవితాత్మకంగా మాట్లాడొచ్చా అనేది. సక్సెస్ కి ఇంతవరకు ఉన్న డెఫినేషన్ ని అంత ఈజీగా డస్టర్తో ఎలా చెరిపేయగలిగారు మీరు?
Because అంటే నేను ఏదో ఒక ఇంటర్వ్యూలో చెప్పాను, సక్సెస్ నా దృష్టిలో సక్సెస్ రియల్గా ఓవర్ రేటెడ్. ఎందుకంటే కొన్ని మెయిన్ థింగ్స్ నీ దగ్గర నుంచి తీసుకెళ్ళిపోతుందని నేను నమ్ముతా. సక్సెస్ ఏంటంటే ఎక్కువగా నిన్ను నీకు చూపిస్తుంది. కొంతమంది అందులో బాధ్యత ఎత్తుక్కుంటారు, రాజమౌళి గారు లాంటి వాళ్ళు అంత స్థాయిలో ఉన్నప్పుడు కూడా అందులో వాళ్ళకి బాధ్యతే కనబడుతుంది. ఇంకొంతమందికి కొంచెం తలకెక్కొచ్చు. సో ఎనీహౌ నాకేంటి అంటే ఒకసారి ఏదన్నా అంటే నేను రియల్ లైఫ్లో కూడా ఎలా ఉంటా చెప్తాను. నిన్న I డ్రీమ్కి ఇంటర్వ్యూ ఇచ్చాను నేను. అందులో క్లియర్గా చెప్పాను, నేను ఘాటుగా స్పందించగలను మనకున్న వానికి వాక్కుకి, బట్ I'm choosing it, అది నా చాయిస్. ఎగ్జాక్ట్లీ శుద్ధి అదే చేస్తుంది. నాకు అనాలని ఉంది, తిట్టాలని ఉంది, నా మనసుకు వద్దని చెప్పుకుంటున్నా. So behaviour is always a choice అండి. ప్రతిసారి ఎమోషన్ని విసరాల్సిన పని లేదు. కావాల్సిన సమాధానాలు చెప్పాను. నిజంగా ఎవరు హర్ట్ అవ్వకుండా నేను ఎంతవరకు ఉండగలను నిన్న నేను అంటున్నాను. సో నేను బ్రతికేదే నేను రాశా సినిమాలో.
పాప. సో కొత్త మీరు కాంతి అయితే చూపించలేరు.
చూపించాలనిపించదు నాకు అసలు. అసలు అలా మాట్లాడాలనే అనిపించదు. నేను ఇంకా అంది ఇంకా అది తెర మీదకి తీసుకొచ్చి వేరే వాళ్ళతో నటింపజేసి మీ వరకు నాకు తీసుకురావాలనిపించదు.
ఓకే. కానీ మీరు విషయాన్ని కఠినంగా చెప్పరేమో కానీ విషయాన్ని కన్వే చేసేస్తారు. అది ఇప్పుడు మీకు వచ్చిన ఆ చిన్న విమర్శ ఏది ఉందో దాన్ని రావణాసురుడు లాంటి వ్యక్తి ఉదాహరణతో మీరు క్లారిఫై ఇచ్చారు. కానీ దాన్ని ఇంకా పెద్ద వేదిక మీద ఇస్తారేమో అని చాలా మంది ఎదురు చూసారు. ఎందుకంటే మీకు అడ్డంగా ఒక సైన్యం తయారైంది ఇప్పుడు మీకు, వాళ్ళ కోపం వస్తుంది. అంటే అంత స్థితప్రజ్ఞత్వం అందరికీ ఉండకపోవచ్చు, అభిమానంతో అసలు అంత మంచి సినిమా కదా, చందమామ ఒక మచ్చలాగా అదొకటి ఎందుకు మీరు చూస్తున్నారు అనేది చాలా మంది వాదన. ఇంకా పెద్ద వేదిక మీద కొంచెం లౌడ్ గా ఎందుకు చెప్పాలనిపించలేదు?
So because loudness is not what I'm interested in. Other party interest ఉంది వాళ్ళకి లౌడ్లో, అందుకే వాళ్ళు అలా ప్రవర్తించారు ఆ రోజు. మీరు కేవలం ఆ వీడియో మీరు గమనిస్తే కూడా ఒప్పుకుంటానండి, అంటే పంతులు అని ఆమె సంబోధించడం తప్పు, కానీ పాపం ఆవిడకు కూడా తెలియదు. అక్కడ పరిచయం చేయాలి, స్క్రిప్ట్లోనే మేము అతనికంటూ ఒక పేరు రాసుకోలేదు. నేను పోనీటైల్ గై అని పెట్టుకున్నాను, ఇలా పెద్దగా చుట్టూ ఉంటుంది అని, ఇంతే. ఎక్కడో కాశీలో ఉండేవాడికి మనం పేరేమిస్తాం, పాపం ఆవిడకు కూడా తెలియకుండా అందరినీ పాత్రలు పరిచయం చేసి అతన్ని ఏదైతే పలికిందో అది పలికింది. అది తప్పు. పెద్ద మనిషిగా నువ్వు అక్కడ కూర్చున్నప్పుడు అందరికంటే నిజంగా పెద్ద మనిషి కాబట్టి నువ్వు వయసుతో పాటు అనుభవంతో పాటు అది మట్టుకు కరెక్ట్ చేసి అలా అనకూడదమ్మా, ఇవన్నీ కరెక్ట్ కాదు ఈ రోజుల్లో అని చెప్పి నువ్వు దిగొచ్చు. కానీ దాన్ని పట్టుకొని అక్కడి నుంచి బ్రాహ్మణని, రేపని, కాశీ అని, పరమ పవిత్రం అని, కబేలా అని, అంటే ఇవన్నీ మీకెంత తెలీదో మీరు రుజువు చేసుకుంటున్నారు. దానికి నేను లౌడ్గా ఉండాల్సిన పని లేదు. నేను ఒకరోజు చెప్తాను, అది నా పద్ధతి. చెప్పిన రోజు నేను ఎలా రాశాను అనే దానికి నేను మీకు రుజువులు ఇస్తాను. ఆ రుజువులే లౌడ్నెస్ అని నేను నమ్ముతాను. నేను గట్టిగా చెప్పడం కాదు, అరే ఇన్ని విషయాలు ఇక్కడ ఉన్నాయి కదా, ఇప్పుడు ఈ విషయం దర్శకుడికి తెలీదా, అడిగిన విలేకరికి తెలీదా అనేది రేపు ప్రేక్షకులకు తెలిసిపోతుంది. నేను అందులో లౌడ్నెస్ ఎత్తుక్కుంటాను కరెక్ట్గా మీకు అన్ని నేను ఇవ్వడంలో, అరవడంలో, ఇమ్మీడియట్గా ఒక వీడియో పెట్టడంలో కాదు. అదే జరుగుతుంది బయట.
అదేదో సినిమాలో ఎన్టీఆర్ గారు అంటారు కదా, అరవడమే బలం అనుకుంటే నీకంటే గట్టిగా నేను అరవగలను అనేసి. అండ్ మీరు స్త్రీ పాత్రను కవితాత్మకంగా ఒక సెన్సిటివ్ రైటర్ అంటే at the same time karate స్ట్రాంగ్గా ఫిజికల్గా మెంటల్గా బోత్ స్ట్రాంగ్గా చూపించే ప్రయత్నం చేశారు. దానికి ఒక బేస్ స్పిరిచువాలిటీ అవసరం అనేది కూడా ఒకటి కొత్తగా మీరు మళ్ళీ మళ్ళీ ఒక్కసారి ప్రూవ్ చేశారు వాళ్ళకి చెప్పి. ఎందుకు మీరు నాకు ఫస్ట్ నేను ఎక్కడ షాక్ అయ్యా అంటే, కశ్మీరు, కాశీ, తను మీరు కాశీకి తన గురువు చనిపోక ముందు కూడా జర్నీలో తను కాశీకి వెళ్తుంది.
అవును అవును.
మణికర్ణిక ఘాట్స్ అంటే ఇంటెన్షనల్లీ తీసారని అర్థమైంది అదంతా. అవి చెప్పడం ద్వారా ఏం చెప్పాలనుకున్నారు? ఘాట్స్ చూపించడం కానివ్వండి, ఏం చెప్పాలనుకున్నారు మీరు?
అంటే ఆత్మ ఎప్పుడైనా అంటే మన deepest soul, if you call it so, దాని మీద నమ్మకం ఉంటే కొంతమందికి ఆ ఎసెన్స్ అనేది ఎప్పుడైనా మనం ట్రూత్ ఎంత ఫేస్ చేస్తే అప్పుడు అదంతా బిల్డ్ అవుతుంది. అపోహలతో, అభిప్రాయాలతోనో ఇలాంటి వాటితో కాకుండా. సో మీరు అన్నట్టు మణికర్ణిక చావు అనేది అబ్సల్యూట్ నిజం, తప్పించుకోలేనిది. ఇంకా అది పుట్టుక ఎంత నిజమో చావు ఎంత నిజం. సో అలాంటి చుట్టూ ఒక అమ్మాయి ఉన్నప్పుడు ఆమె నిజమే తెలుసుకుంటుంది. ఆమె అందులో నుంచి మాట్లాడింది. అందం కాదు, కనపడేది కాదు, శరీరం కాదు అందం అంటే మాంసం కాదు, దీన్ని దాటి లోపల ఒకటి ఉంటుంది. సో అది ఎక్కడో ఆమెకు లోపల అలాంటి ఎక్స్పోజ్ అయినప్పుడే ఆమె అలాంటి మాటలు మాట్లాడగలుగుతుంది. ఆ ఒక ఆచ్ఛాదన ఘాట్స్ లో కూర్చున్నప్పుడు, గంగా ప్రవాహం అలా జరిగేటప్పుడు, అలా శవాలు కాలుతూ ఉండేటప్పుడు మనకు నిజం అనేది ఏంటో తెలుస్తుంది, ఒక లైఫ్ యొక్క సైకిల్.
ఓకే. ఓకే.
అక్కడ నిలబడి చెప్పడం వేరు, ఓ పూల గార్డెన్ లో నిలబడి చెప్పడం వేరు విషయం.